హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న వీడియో ఫ్రెండ్స్. చాలామంది సన్నగా అవ్వాలని ఈ మధ్యకాలంలో చాలా ఆరాటపడుతూ ఉంటారు. గర్భసంచి తీసిన వాళ్ళు కావచ్చు, మామూలుగానే బయట ఈ మధ్య జంక్ ఫుడ్లు కూడా ఎక్కువ తింటూ ఉన్నారు. పానీపూరి అని నచ్చినప్పుడు తినాలి ఆహారం అనేది. సో మనం ఉండలేక తినే ఫుడ్ వల్ల కూడా వెయిట్ అనేది పెరుగుతూ ఉంటారు. అలా కాకుండా మనం కొంచెంగా అన్నీ తీసుకోవచ్చు, కొంచెం కొంచెంగా తీసుకోవాలన్నమాట, మితంగా, ఎక్కువగా కాకుండా. కానీ ఎర్లీ మార్నింగు బ్రేక్ఫాస్ట్కి చాలామంది మ్యాక్సిమం అందరూ కూడా ఇంట్లో ఏం తింటాం, దోశ, ఇడ్లీ, పూరి ఇవి తింటూ ఉంటాం. అయితే పూరి అనేది ఆయిల్ ఫుడ్, ఆయిల్ తినడం వల్ల కూడా వెయిట్ పెరుగుతూ ఉంటారు. చపాతీ తినొచ్చు, 1-2 తినొచ్చు, దాంట్లో కూడా మంచిగా బటర్ నెయ్యి వేసుకొని కాల్చుకొని తినొచ్చు. వీటన్నిటికన్నా కూడా హెల్తీగా ఫుడ్ తీసుకోవచ్చు. హెల్తీ ఫుడ్ ఏంటంటే ఓవర్ నైట్ అంతా నానబెట్టిన చనాదాల్ అంటే కొమ్ము శనగలు, తెల్లవి కొమ్ము శనగలు నైట్ నానబెట్టుకొని మార్నింగు మంచిగా వాటిని సాల్ట్ లేకుండా ఉడికించుకోవాలి. సాల్ట్ టేస్ట్గా ఉంటుంది కానీ బట్ సాల్ట్ ఎక్కువ తినటం వల్ల కూడా వెయిట్ పెరుగుతామన్నమాట. ఆరోగ్యానికి సాల్ట్ ఎక్కువ తినడం కూడా అంత మంచిది కాదు. అయితే నేనైతే దోశ, ఇడ్లీ అవి ఏమీ తినను ఎర్లీ మార్నింగు. ఇంతకుముందు నేను తినేదాన్ని, ఇప్పుడు మానేశాను ఫ్రెండ్స్ నేను. అయితే ఏం తింటున్నాను అనేది మీకు చెప్తున్నాను. మీ అందరికీ నచ్చితే ఫాలో అవ్వండి. మిమ్మల్ని తినొద్దని కాదు, దోశ ఇడ్లీ మీరు కూడా తినండి, మీకు నచ్చితే తినండి. సో నేను చెప్పే ఒక చిన్న సలహా మీకు నచ్చితే మాత్రం పాటించండి. ఏంటంటే టేస్టీగా తినాలి, కడుపు నిండినట్టు ఉండాలి, కానీ సన్నగా ఉండాలి అంటే అది ఇప్పుడు చెప్పాను కదా, కొమ్ము శనగలు నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ లేసి ఒక కప్పు కొమ్ము శనగలు చక్కగా వాటర్ వేసుకొని సాల్ట్ లేకుండా ఉడికించుకోండి. ఉడికించుకున్న దాంట్లో ఒక ఆనియన్ తీసుకోండి, సన్నగా కట్ చేసుకొని దాంట్లోకి వేసేయండి. అలాగే ఒక టమోటా తీసుకొని, చిన్న సైజ్ టమోటా తీసుకొని, ఇష్టం ఉంటే టమోటా వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు.
వదిలేయచ్చు. అయితే సన్నగా కట్ చేసుకొని టమోటా వేసుకోండి. కొంచెం లైట్గా కారం అనేది చల్లుకోండి. ఒక్క పావు టీ స్పూన్ కారం అనేది ఒక కప్పు కొమ్ము శనగల్లోకి చల్లేసుకోండి. చల్లేసుకొని చిన్న పెప్పర్ కూడా ఒక చిటికెడంతా పెప్పర్ కూడా పైన చల్లండి. వాయిస్ కూడా బాగుంటుంది. త్రోటు మనకి జలుబు అలాంటిది ఏదైనా చేసినా క్లియర్ అయిపోతుంది అనమాట. దాంట్లో సాల్ట్ లేకుండా అస్సలు తినలేము కాబట్టి చాలా లిటిల్ సాల్ట్ చల్లేసుకోండి. చల్లేసుకొని కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే చిన్న సైజ్ టమోటా కూడా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఆ తర్వాత యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మీరు ఒక కప్పు తీసుకొని మార్నింగ్ తిన్నారంటే చాలా హెల్దీ ఫుడ్, ఆరోగ్యానికి చాలా మంచిది. మనము సన్నగా కూడా అవుతామన్నమాట. ఇడ్లీ తిన్నా, దోశ తిన్నా వెయిట్ బాగా పెరిగిపోతాం. నాదొక చిన్న సలహా కాబట్టి మీకు నచ్చితే ఫాలో అయిపోండి. అయితే నిద్ర లేచిన వెంటనే బ్రష్ చేసిన తర్వాత చక్కగా ఒక గ్లాసు వాటరు స్టవ్ పైన పెట్టుకోండి. ఆ గ్లాసు వాటర్లో కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూను వాము దాంట్లో వేసేసి ఒక యాలక్కాయ 1 లేదా 2 యాలకులు వేసేయండి. మంచిగా ఒక చిన్న అల్లం ముక్క కూడా కచ్చాబిచ్చాగా దంచి ఆ నీళ్ళల్లో వేసేసుకోవచ్చు. మంచిగా మరగబెట్టిన వాటరు వడగట్టుకొని దాంట్లోకి నిమ్మరసం, ప్రతి దాంట్లోకి కూడా నిమ్మరసం వేసుకోవాలండి. ఇందాక నేను మర్చిపోయాను. ఆ కొమ్ము శనగల్లోకి కూడా ఒక నిమ్మకాయ ఆపు దెబ్బ పిండుకున్నారంటే టేస్ట్ భలే ఉంటుంది. ప్రతి దాంట్లో నిమ్మరసం తింటే హెల్దీ హెల్దీ, మనం సన్నగా అవడానికి కూడా ఉపయోగపడుతుంది. మన పొట్టలో ఉన్న కొవ్వంతా కూడా నిమ్మరసం కరిగిస్తుంది అనమాట. అలాగే ఈ నీళ్ళల్లో 1 టేబుల్ స్పూన్ వరకు తేనె యాడ్ చేసుకొని ఒక హాఫ్ దబ్బ వరకు నిమ్మరసం వేసేసుకోండి. పిండుకోండి. పిండుకొని చక్కగా వాటరు డ్రింకులాగా గోరువెచ్చగా ఉన్నప్పుడు హాయిగా తాగారంటే మన పొట్టలో ఉన్న కొవ్వంతా కరిగిపోయి స్లిమ్గా సన్నగా వస్తారనమాట. సో మీకు ఇప్పుడు ఒక చిన్నది చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్, చక్కగా ఈ విధంగా నేను ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటాను. ఈ కొమ్ము శనగల్లోకి మంచిగా చూడండి, పెప్పర్ పొడి వేసాను, కారం వేసాను, లైట్గా సాల్ట్ చల్లేసాను. అలాగే ఆనియన్ ఒకటి సన్నగా కట్ చేసుకొని వేసేసుకున్నాను. టమాటా ఒకటి సన్నగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసేసాను. నిమ్మరసం ఒక హాఫ్ దబ్బ పిండుకున్నాను. ఈ విధంగా ఒక కప్పు మన కడుపులోకి ఎర్లీ మార్నింగ్ కానీ తినేసారంటే చక్కగా ఉంటుంది, హెల్దీ హెల్దీ ఫుడ్ అనమాట. సో నా వీడియో చిన్న వీడియో ఈరోజు మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అయిపోండి. నా వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అయితే ఇది ఎలా తయారు చేసావు జ్యోతి అని మీకు క్లియర్గా చూపించమని మీరు ఎవరైనా కామెంట్ పెడితే అప్పుడు నేను అది చేసి క్లియర్గా మీకు ఆ డ్రింకు, ఈ చనాదాలు ఇవన్నీ కూడా చూపిస్తాను. Thank you friends.